వైకాపా మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొంతమంది కార్పొరేటర్లు తమతో బలవంతంగా రాజీనామా చేయించారని మహిళా వాలంటీర్లు ఆరోపించారు. కాకినాడ నగర తెదేపా ఎమ్మెల్యే కొండబాబు ఇంటి వద్దకు వచ్చి తమ గోడు వెళ్లబోసుకున్నారు. తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని కొండబాబు వద్ద కన్నీటి పర్యంతమయ్యారు. ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని వేడుకున్నారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేసేలా కృషి చేస్తానని కొండబాబు హామీ ఇచ్చారు.
మాకు పైనుంచి ఏంటంటే రిజైన్ చేయమన్నారు సార్. రిజైన్ చేస్తే మన పార్టీ తరఫున తిరగాలి కంపల్సరీగా అని చెప్పారు సార్. ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్న తర్వాత వాళ్ళు చెప్పినట్టే వినాలి కాబట్టి చేసాము సార్, రిజైన్ చేసాము. ఇప్పుడైతే చాలా మంది దాని మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు సార్.
మేమైతే రాజీనామా ఇవ్వనని చెప్పాం సార్. కానీ పైనుంచి మాత్రం మాకు రాజీనామా చేయకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత మీ జాబులు మీకు ఉండవని చెప్పారండి. బలవంతంగా రిజైన్ చేయించారండి మాతో బెదిరించి.
రిజైన్ అంటే బలవంతంగా చేపించారు, కానీ ఇప్పుడు మా ప్రెసెంట్ మా సిచ్యువేషన్ ఏంటి మాకు తెలియదండి. మా వార్డు కార్పొరేటర్స్ చేయించారండి. మీరు రిజైన్ చేయకపోతే మా ప్రభుత్వం వస్తే మీకు మళ్ళీ జాబ్స్ ఉండవు, మీ ఇప్పుడు రిజైన్ చేస్తేనే మళ్ళీ మేము వచ్చినప్పుడు మీకు జాబ్స్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది, లేకపోతే జరగదని చెప్పారండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము అందరం ఖాళీ చేశారు. మూడు.
ప్రెషర్ వల్ల చేయవలసి వచ్చింది కానండి, ఎవరో కూడా స్వతహాగా చేసింది లేదు.
మేము దీని మీద ఆధారపడిపోతున్నాం. మా కుటుంబాలు, నాకు ఇద్దరు పిల్లలు, ఎలా బతకాలో తెలియట్లేదు, మా ఉద్యోగాలు మాకు ఉండేలా చూడని చెప్పి వాలంటీర్లు అందరూ వచ్చి ఏడుస్తున్నారు అందరూ కూడా. అదే అమ్మకి చెప్పాను నేను ఈరోజు ఏడుస్తుంటే, ఏమ్మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా మీకు రిజైన్ చేయకండి, మీకు ఐదు వేలు పదివేల రూపాయలు ఇస్తారు, మీరు రిజైన్ చేయొద్దని చెప్పి చెప్పారు కదా అంటే మేము ఉందాం అనుకున్నాం అలాగే, కానీ బలవంతంగా చేయించేశారు. మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మీకు జాబ్లు ఉంటాయని చెప్పేసి బలవంతంగా చేయించారు.